మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో బుధవారం విద్య, ఆరోగ్య, పంచాయతీ, మున్సిపల్, వ్యవసాయ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్, విద్యుత్, అభయహస్తం, ఆర్టీసీ శాఖలపై జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణ అంటే భూ పోరాటాల చరిత్ర అని, భూ పరిష్కారాలు గ్రామస్థాయి రెవెన్యూ సదస్సు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరించాలన్నారు.
ముఖ్య శాఖలు హెల్త్, సీజనల్ డిజీజ్, ఆరోగ్య శాఖ ఏ రకంగా పనిచేస్తున్నది, సేవ చేస్తున్నది, ఎడ్యుకేషను, తరువాత వ్యవసాయ రంగము, రుణమాఫీ, రెవెన్యూ, రెవెన్యూ అప్లికేషన్స్, ఆ తర్వాత ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్, ఇవన్నీ శాఖలపైన సుమారు మూడు గంటల రివ్యూ, రెండున్నర మూడు గంటల రివ్యూ. ఈరోజు ముఖ్యంగా ఓ నిర్ణయం తీసుకున్నాము. ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి మెదక్ జిల్లాలో రెండు శాఖలకు సంబంధించి, ఎడ్యుకేషను, హెల్త్. ఎందుకంటే సామాన్యులకు సంబంధించిన శాఖలు ఇవి. ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలి, అన్ని సౌకర్యాలు, facilities, comfort levels, H R, human resource అంటే టీచర్లు, స్టాఫ్, ఎక్కడెక్కడైతే రిపేర్స్ అవసరం ఉన్నాయో, కొత్తగా మంజూరు కావాలో, మంజూరైన ఇన్కంప్లీట్ ఉన్నాయో, పనులు మొదలు కాలేదో, ఇవన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలి. మన పిల్లలకు ఎక్కడ కూడా అన్కంఫర్టబుల్, అభద్రత ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ శాఖ హెల్త్కు సంబంధించి సబ్ సెంటర్స్ ఇన్కంప్లీట్ ఉన్నాయి, కంప్లీట్ చేయాలి. అదే రకంగా కొత్తగా ఈ మండలి ఏర్పాటైనాయి, ఆ కొత్తగా మండలి ఏర్పాటైన మండలాల్లో పిఎస్సీలు మంజూరు చేయాలి, రెండో అంశము. అప్గ్రేడేషన్ అనేది మూడో అంశము. తర్వాత ఎక్కడైతే బెడ్ల సంఖ్య పెంచాలనో నర్సాపూరే కానీ మెదకే కానీ ఇక్కడ బెడ్ల సంఖ్య పెంచాలని చెప్పేసి. తర్వాత మన హైవే సంబంధించి మేము అప్పీల్కు పోయాము. బిల్డింగ్ రెడీ ఉంది, ఎక్విప్మెంట్ రెడీ ఉంది, ఫర్నిచర్ రెడీ ఉన్నది, అప్పీల్కు పోయాము. We are hopeful that will definitely get the medical college for Medak. Thank you. C T scan
ఈ రెయిన్ sir, ఈ ఈ rain
C T scan Medak త్వరలోనే సిటీ స్కాన్ రాబోతున్నది. మెదక్ జిల్లాకు ఇంకో డయాలసిస్ సెంటర్ కూడా రాబోతుంది. Thank you.
ఈ రెయిన్ ఎఫెక్ట్ మీద ఏమని చెప్పలేదు.